ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్లోకి పిసిసి అధ్యక్షురాలిగా షర్మిల గారి నియామకం జరిగిన తర్వాత ఈవెన్ మనం కూడా మాట్లాడుకున్నాం, దీని వెనక డెఫినెట్లీ చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, రేవంత్ రెడ్డి దగ్గర నుంచే ఈ మూమెంట్ అనేది స్టార్ట్ అయింది అని. ఆ తర్వాత డీకే శివకుమార్, చంద్రబాబు ఏకాంతంగా మాట్లాడుకోవడం, ఇవన్నీ విజువల్స్ మనం చూసాం. ఈ క్రమంలో దీని వెనక చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ఉన్నారు అనడానికి చంద్రబాబు నాయుడు గారి సొంత పత్రిక వారాంతపు పలుకుల యజమాని ఎవరైతే ఉంటారో ఆయన రెండు వేల ఇరవై మూడు మేలో అప్పుడు ఇంకా తెలంగాణ ఎన్నికల్లో పోటీ చేస్తాను అని ఓ తెలంగాణ రాజకీయాల్లో ఫుల్ హీటు పుట్టించే క్రమంలో షర్మిల గారు ఏవేవో కామెంట్ చేసి ఏవేవో కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. అప్పుడు ఆ రెండు వేల ఇరవై మూడు మేలోనే ఆయన ఒక వీకెండ్ కామెంట్స్ రాశారు, ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షురాలిగా షర్మిల అని అప్పుడే రాశారు ఆయన. అక్కడి నుంచి ప్రతి అడుగు ఆయనకు తెలిసే జరుగుతుంది, అంతకు ముందు కూడా ఆయనకు తెలిసే జరుగుతుంది. అండ్ ఈ పిసిసి అధ్యక్ష పీఠం మీదకు షర్మిల గారు వచ్చే క్రమంలో అంత కన్స్ట్రక్టివ్గా వీళ్ళ కనుసన్నల్లోనే జరిగినట్లుంది. షర్మి నేను చాలాసార్లు చెప్పినాను, షర్మిల గారికి అధికారిక ప్రతినిధిగా ఆయనే పనిచేస్తున్నారు, లేదు అంటే షర్మిల గారికి రాజకీయ గురువుగా ఆయనే పనిచేస్తున్నారు అని. రెండు వేల ఇరవై మూడులో ఆమె తెలంగాణ ఎన్నికల్లో నేను పోటీ చేస్తానని చెప్పి ప్రకటిస్తున్న క్రమంలోనే అప్పుడు ఎలా రాశారు ఆమె పిసిసి అధ్యక్ష పీఠం మీదకి వస్తుందని? కాదు కూడదు, ఒక జర్నలిస్ట్గా అంచనా వేయగలిగాను అంటే అంతకు మించిన మరొక అంటే అమాయకమైన ఆన్సర్ మరొకటి ఉండదు. ఎందుకంటే ఈమె ప్రతిదీ కూడా ఈమె ఇంట్లో ఏం జరుగుతుంది, సెక్యూరిటీతో అధికారులతో మాట్లాడితే ఏం జరుగుతున్నాయి, ఏం మాట్లాడుతున్నాయి అన్నీ ఈమె మొత్తం రిపోర్ట్ చేస్తున్నది ఆయనకు, ఆయన మొత్తం సలహాలు ఇస్తున్నది ఈమెకు. మరి ఇవన్నీ సాక్ష్యాలే. ఆయన చెప్పినట్లే ఇప్పుడు ఏడు ఎనిమిది నెలల క్రితం ఆయన చెప్పినట్లు ఇప్పుడు ఆమె పిసిసి పీఠం మీదకి వచ్చారు. అండ్ తెలంగాణ ఎన్నికల్లో షర్మిలను పోటీ చెయ్యకండి అని చెప్పింది కాంగ్రెస్. కాంగ్రెస్ కంటే ముందే ఈ మీడియా యజమాని అండ్ తెలంగాణ ఎన్నికల్లో నుంచి పోటీ నుంచి తప్పుకున్న చంద్రబాబు నాయుడు గారు వీళ్ళందరి సలహాతోనే ఒకవేళ షర్మిల కనుక తెలంగాణ కాంగ్రెస్ ఎన్నికల్లో పోటీ చేస్తే బర్రెలక్కతోనూ నోటాతోనూ పోటీ పడే పరిస్థితి వస్తుంది, చాలా ఫన్నీగా జనాలు జోకులు వేసుకునే అన్ని ఓట్లు కూడా రావు. అదే జరిగితే నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఎంట్రీ ఇవ్వాలి కాబట్టి ఇక్కడ ఆ ఇంపాక్ట్ అనేది పడుతుంది, ఏపీ కాంగ్రెస్లో కొంతవరకు అయినా పట్టు ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి గారు నెక్స్ట్ కొందరికి టికెట్లు ఇవ్వరు, ఇవ్వని వాళ్ళనైనా కనుక తీసుకొని నువ్వు కాసింత బలపడవచ్చు అని ఆమెకు వచ్చినటువంటి సలహాల పుణ్యమే తెలంగాణ ఎన్నికల్లో పోటీ చేయలేదు.
పోటీ చేయలేదు. సో ఈమె వేసిన ప్రతి అడుగు వాళ్ళకు అప్డేట్ చేశారు. ఈమె వేయాల్సిన ప్రతి అడుగును కూడా వాళ్ళు సజెస్ట్ చేశారు. రెండు వేల ఇరవై మూడు మేలో రాశారే తెలంగాణ పీసీసీ సారీ ఆంధ్రప్రదేశ్ పీసీసీ అధ్యక్ష పీఠం మీదకి ఆమె వస్తూ ఉన్నారని చెప్పి. ఇలాంటి సాక్ష్యాలు నా దగ్గర ఓ ఇరవై ముప్పై ఉంటాయి, ఇలాంటి సాక్ష్యాలు ఇరవై ముప్పై ఉంటాయి. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారి ఓటు బ్యాంకును మొదట బలహీనం చేయాలని, బలహీనం చెయ్యాలి అంటే కాంగ్రెస్ పార్టీలో ఒక బిగ్ షాట్ రావాలి అని, ఆ బిగ్ షాటు జగన్ గారి మీద కాసింత అసంతృప్తిగా ఈమె ఉంది అన్నదాన్ని పసిగట్టినటువంటి జగన్ వ్యతిరేక క్యాంపు, వ్యతిరేక గ్రూపు ఈయన ఈమె మీద ఇంకా ట్రాపులు వేయడం మొదలెట్టారు. వాళ్ళ చేతుల్లో పూర్తిగా చిక్కి ఈరోజు ఏపీసీసీ అధ్యక్ష పీఠం మీదకి వచ్చి మేడం గారు దర్శనమిచ్చే పరిస్థితి వచ్చింది.